హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రతిరోజు శివుడి గుడికి వెళ్ళి ఆయనకి అభిషేకం చేసి అలాగే వస్తూ వస్తూ ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్తాను. గత 5 సంవత్సరాల నుండి ఆ గుడిని చిన్నగా ఉండేదన్నమాట, పడిపోయినట్టుగా. అలాంటి దాన్ని పెద్దబాబు అంటే చెన్నకేశవ స్వామి గారు పూజారి, ఇంకా పెద్దలు వెంకటనారాయణ గారు వీళ్ళందరూ పూనుకొని గుడి నిర్మాణం మొదలుపెట్టారు. ఈరోజు స్లాబ్ అనమాట. ఆ భజన కార్యక్రమం పెద్దలు శేషమ్మ ఆంటీ, సుజాత ఆంటీ, ఈ ఊరు గ్రామ పెద్దలు వాళ్ళు కూడా వచ్చి కొబ్బరికాయ కొడటానికి వచ్చారు. కొడతాం మొదలు వేసారనమాట. ముందు సుజాత ఆంటీ గారికి ఇచ్చారు, ఆవిడ కొడుతున్నారు కూడా. వర్షం పడకుండా ఉంటే బాగుండని దండం పెట్టుకున్నాము. అలాగే శేషమ్మ ఆంటీ కూడా కొబ్బరికాయ కొట్టారు. అలా వచ్చిన వాళ్ళందరూ కూడా తలా కొబ్బరికాయ కొట్టి బయట మొదలు పెడతానికి వెళ్తున్నాం అన్నమాట. వెంకటనారాయణ గారు కూడా కొబ్బరికాయ కొట్టారు. ఇలా అందరం కూడా కొబ్బరికాయ కొట్టి కంకర కలుపుతున్నారు బయట పనోళ్ళు. ఇప్పుడు హారతి ఇవ్వడానికి అన్నీ రెడీ చేసాము. హారతి ఇచ్చాక అందరం కూడా మంగళహారతి పాడి హారతి ఇవ్వటం మొదలు చేశారనమాట. చాలా సంతోషంగా ఉంది నాకు. నేను ఎన్నో బాధలు పడుతున్నాను, పిల్లల చదువులు చదివించాను. అందుకే నేను ఇప్పుడు వెళ్ళాను స్వామి అని దండం పెట్టుకున్నాను.